ఓ పక్క రైతు బంధు పథకంలో భాగంగా ఎకరానికి 4000 పెట్టుబడి సాయం అందుతుంటే మరో పక్క అవినీతి అధికారులు రైతుల నోట్లో మట్టి కొడుతున్నారు. వందల ఎకరాలను అక్రమార్కులకు కట్టబెడుతూ 60 ఏళ్లుగా సాగులో ఉన్న రైతులకు నోటీసు ఇచ్చి వ్యవసాయానికి దూరం చేస్తున్నారు. భూ ప్రక్షాళన పేరుతో మాయ చేసిన రెవెన్యూ అధికారుల దెబ్బకు మంచిర్యాల జిల్లా రైతులు లబోదిబోమంటున్నారు. అక్రమ పట్టాదారులంటూ వచ్చిన నోటీసులతో రైతులు షాక్కు గురవుతున్నారు. తమ భూముల గురించి ఆందోళన చెందుతున్న మంచిర్యాల రైతుల నుంచి మరింత సమాచారం మా రిపోర్టర్ నరేష్ అందిస్తారు.
రైతు బంధు పథకం అంటూ తెలంగాణ సర్కార్ ప్రతిష్టాత్మకమైన పథకాన్ని తీసుకొచ్చింది. దీనిలో భాగంగానే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా వ్యాప్తంగా గత 2 రోజులుగా పట్టాలు, చెక్కులు పంపిణీ కొనసాగుతుంది. ఈ చెక్కుల పంపిణీలో కాస్త ఇబ్బందులు తలెత్తుతున్నాయి. ఏదైతే అక్రమదారులు పట్టాలు తమ చేతిలో పెట్టుకొని ఈ చెక్కులను రైతుల రూపంలో తీసుకుంటున్నారని రైతులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ప్రస్తుతం మనం మంచిర్యాల జిల్లా చెన్నూరు నియోజకవర్గమైన కోటపల్లి మండలంలోని కొండంపేటలో ఉన్నాం. కొండంపేటలో రైతుల పరిస్థితి ఏ విధంగా ఉంది? ఈ అక్రమ పట్టాదారులతో పాటు నిజమైన యజమానులకు కూడా నోటీసులు రావడం, ఈ నోటీసులతో ఇబ్బందులు పడుతున్నాం. ఇటు చెక్కులు వస్తాయా రావా అనే ఆవేదన వ్యక్తం చేస్తున్న పరిస్థితి. మరి ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సర్వే నెంబర్ 29లో 60 ఎకరాలు ఉన్నాయి. 60 ఎకరాలతో పాటు 360 ఎకరాలు ఉన్నట్టు చూపించారు. దీంతో పాటు నోటీసులు అందరికీ వద్దాయి. దీనిలో ఎలా చూడొచ్చు అన్నారు? ఈ నోటీసులు అందిన దానిలో నిజమైన యజమానులు ఎవరు, అక్రమ పట్టాదారులు ఎవరు?
సార్, ఇప్పుడు ఏంటంటే గతంలో 29 సర్వే నెంబర్ల 42 మంది ఉన్నారు సార్. 42 మంది మా కొండంపేట గ్రామస్తులు ఉన్నారు. అందరికీ సమానంగా భూములు కొట్టుకున్నారు, సమానంగా పంచుకున్నారు, సమానంగా వీళ్ళందరికీ పట్టాలు వచ్చినాయి. వీళ్ళందరూ మామిడి తోట సాగు చేసుకుంటారు. మిగతా 260 ఎకరాలు బ్యాలెన్స్ ఉంది. ఇందులో కాగితానికి పానీకి బ్యాలెన్స్ ఉంది. దాన్ని ఆధారంగా చేసుకొని కొందరు రిటైర్ ఎంఆర్ఓలు వాళ్ళ సంతకాలతోటి దొంగ ప్రొసీడింగ్లు సృష్టించి ఈ ఊళ్ళో లేని వాళ్ళకు కూడా, ఈ కొండంపేట లేని వాళ్లకు, ఇతర గ్రామాలలో ఉన్న వాళ్ళకు కూడా ఇక్కడ పట్టాలు జారీ చేయడం జరిగింది. అయితే అటువంటి వాళ్లకు అందరినీ కలిపి నోటీసులు కూడా వీళ్లకు రావడం జరిగింది అక్రమ పట్టాల కింద. అక్రమ పట్టాల కింద అక్రమదారుని గుర్తించి అక్రమదారునికే నోటీసు పంపాలి తప్ప ఇక్కడ మోక మీద ఉండి కాసు చేసుకున్నటువంటి పంట పొలాలు మరియు పండ్ల తోటలు పెంపకం చేసుకున్నటువంటి రైతులకు కూడా నోటీసులు ఇవ్వడం ఇది ఆందోళన చెందాల్సిన విషయము. వీళ్లకు చెక్కులు ఇచ్చి అక్రమదారునికి అక్రమంగా పట్ట చేసుకున్నటువంటి వాళ్లకు చెక్కులు ఆపాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుకుంటున్నాం.
టోటల్గా మా కొండంపేట రైతాంగం డిమాండ్ ఏంటంటే అక్రమ పట్టాదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళని వెంటనే తొలగించి చెక్కుల పంపిణీ కూడా ఆపాలి. మా ప్రయత్నం ఏంటంటే మేము ఎంఆర్ఓ గారి దగ్గరికి పోయినాం. సార్ మాకు భూములు ఉన్నాయి, గత 70-80 సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నటువంటి భూములు, వాటిని వెరిఫై చేయండి సార్, మాకు నోటీసులు ఎందుకు ఇచ్చిండ్రు, మాకు వెరిఫై చేసి మా భూమి ఉన్నదా లేదా చూసి మాకుంటేనేమో ఉంచండి, లేకపోతే వాళ్ళతో పాటు తీసేయండి, కానీ అక్రమదారులను మాత్రం ఉంచాలి సార్, ఖచ్చితంగా వెరిఫై చేయండి సార్, మీరు రండి సార్ అని చెప్పి రిక్వెస్ట్గా ఒక 4-5 సార్లు ఆయన కలవడం జరిగింది.
ప్రభుత్వం సర్వే నెంబర్ అని చెప్తుంది. ప్రభుత్వ భూమి అసైన్మెంట్ ల్యాండ్ కొండంపేట గ్రామ సర్వే నెంబరు 29లో ఉంది. ఇక్కడ తప్పుడు పద్ధతుల్లో ఆ పట్టాలు జారీ చేశారంటూ వీళ్లకు నోటీసులు అందజేశారు. వీళ్ళంతా దాదాపుగా 60 సంవత్సరాల నుండి సాగుబడిలో ఉన్న రైతులు. దాదాపుగా 12 నుండి 14 కుటుంబాలు ఈ సాగుబడిలో ఉన్నాయి. 60 ఎకరాలు సాగుబడిలో ఉన్న ఈ 60 ఎకరాలకు కూడా నోటీసులు వచ్చిన పద్ధతి. ఎట్టి పరిస్థితుల్లో చెక్కులు పంపిణీ చేయొద్దు, చెక్కుల పంపిణీ చేస్తే అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్లకు పూర్తిగా కఠినమైన చర్యలు, కఠినమైన నియమ నిబంధనల ప్రకారం వాళ్ళ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి అన్ని అక్రమమని తేల్చిన తర్వాతనే చెక్కులు ఇవ్వాలని కూడా రైతులు ప్రశ్నిస్తున్నారు. హెచ్చరికలు కూడా జారీ చేస్తున్నారు. అక్రమార్కులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ ఇక్కడ నుంచి తరిమి కొట్టేంత వరకు మా పోరాటం ఆగదని కూడా చెప్తున్నారు. 60 ఎకరాల సాగుబడిలో ఉన్న మాకు మాత్రం ఎట్టి పరిస్థితుల్లో అన్యాయం జరిగితే ఊరుకోలేమని కూడా కొండపేట రైతులు చెప్తున్న పరిస్థితి. కెమెరా పర్సన్ శ్రీనివాస్తో Naresh, Raj న్యూస్, మంచిర్యాల.